My dear Group two aspirants, good morning all of you. A P P S C Group two notification సంబంధించి మనకు అప్లికేషన్ డేట్ స్టార్ట్ అయింది. సో ఇవాళ నుండి అప్లికేషన్ డేట్ స్టార్ట్ అయింది. దానికి సంబంధించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇక్కడ applications are invited invited online commission's website from eligible candidates from the post of Group two services twenty first second and to tenth January. Okay, twenty first twenty first నుండి టెన్త్ వరకు స్టార్టింగ్ డేట్ అనేది ఇరవై ఒకటి అండ్ ఎండింగ్ డేట్ అనేది tenth and next twenty four two thousand four last date, application last date. So కాబట్టి eligible candidates shall apply online so after satisfying themselves as per the terms and conditions of the recruitment notification. So compulsory notification application start అయింది కాబట్టి A P P S C Group two prepare అవుతున్న అందరి అభ్యర్థులు ఓకే సీరియస్గా ఫస్ట్ నోటిఫికేషన్ చదవండి. ఈరోజు నోటిఫికేషన్ కంపల్సరీ మనం చదవాల్సిందే సీరియస్. చదివిన తర్వాత ఫస్ట్ చేసే పని ఏంటంటే, ఎలాగో మీరు ప్రిపరేషన్లో సీరియస్గా ఉన్నారా విషయం తెలుసు కాబట్టి సో ఆ దానిలో భాగంగా ఫస్ట్ మీరు అప్లై చేయండి. ఏ ఏ పోస్టులు మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు, ఎందుకంటే పోస్టుల డీటెయిల్స్ నేను ఇవ్వడం జరిగింది ఇక్కడ అన్ని. సో ఇక్కడ పోస్టుల డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. దాదాపు యాభై తొమ్మిది కేటగిరీలో సో పోస్టులు మనకి భర్తీ చేస్తున్నారు. ఎగ్జిక్యూటివ్ కేటగిరీలోనేమో దాదాపుగా తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ మనకి సో ఓవరాల్గా ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు భర్తీ చేసుకున్నారు కాబట్టి ఎగ్జిక్యూటివ్ అండ్ నాన్ ఎగ్జిక్యూటివ్ కాబట్టి సో ఎగ్జిక్యూటివ్ విభాగంలో నాన్ ఎగ్జిక్యూటివ్ విభాగంలో మనకు ఉన్న ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఆధారంగా మనం అన్నిటికీ ఎలిజిబిలిటీ ఉన్నామా లేదా కొన్ని పోస్టులు లేదా అనేది డీటెయిల్గా చూసి అప్లై చేయండి. ఎందుకంటే application is the most important and notification చదవడం అనేది ఇంకా ఇంపార్టెంట్. ఒకటికి రెండు మూడు సార్లు నోటిఫికేషన్ చదవాలి, దాంట్లో ఉన్న డౌట్స్ అవన్నీ మనం క్లారిఫై చేసుకోవాలి. సో అట్లా చదవడం ద్వారా ఓకే మన మన ప్రిపరేషన్లో ఫస్ట్ మెట్టు మనం ఎక్కినట్టుగా. నోటిఫికేషన్ చదవకుండా ఓకే అప్లై చేయొద్దు ఎప్పుడైనా. సో అది ఇంకొక విషయం. కాబట్టి ఈ రోజు కంపల్సరీగా నోటిఫికేషన్ ప్రాపర్గా చదివి ఓన్గా మీరే సిస్టమ్ ముందు కూర్చొని మీరే అప్లై చేయండి. వేరే వాళ్ళకి ఇతరులకు అప్పచెప్పకండి. కారణం ఏంటంటే మీకున్నంత ఇంటెన్సిటీ ఇతరులకు ఉండకపోవచ్చు. కాబట్టి ఓన్గా మీరే సో చదువుతూ ప్రాపర్గా అప్లై చేయండి. లేటెస్ట్ పాస్పోర్ట్ తోటి పాటుగా ఓకే సో మీరు ఏపీపీఎస్సీలో వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ నమోదు చేసిన ఆ నెంబర్తో సహా అన్ని proper okay so notification details మీరు ఎంట్రీ చేయండి. సో అది ఎంట్రీ చేయడం ద్వారా మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, అమ్మయ్య నేను అప్లై చేశాను. ఇంకొక విషయం చెప్తాను నేను, అప్లికేషన్ ఎంత త్వరగా చేస్తే మనం ప్రిపరేషన్ మీద అంత దృష్టి పెట్టచ్చు. ఓకే, లేదా మనం చాలా చేద్దాంలే చాలా రోజులు ఉంది కదా మనకి డేటు ఆల్మోస్ట్ టెన్త్, మనకి ఎప్పుడు టెన్త్ జాన్యువరి ఉంది కదా, ఓకేనా, ఒక ట్వంటీ డేస్ ఏమున్నది వన్ డే పని లేదా హాఫ్ అన్ అవర్ పని అనుకోవద్దు ఎప్పుడైనా. సో ఇది టెక్నాలజికల్ ఇష్యూ కాబట్టి ఏదైనా సర్వర్ బిజీ ఉండొచ్చు, సర్వర్ స్ట్రక్ అవ్వచ్చు, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి దానివల్ల మనకు సో ఏమవుతుంది, ఎంగ్జై యాంగ్జైటీ పెరుగుతూ ఉంటుంది. సో కాబట్టి సో ఈ వన్ ఆర్ టూ డేస్లోనే అప్లికేషన్ చేయండి. మంచి సెంటర్స్, దగ్గర సెంటర్స్ పడవచ్చు. లాస్ట్కి అప్లై చేసామనుకోండి దూరం సెంటర్స్ పడవచ్చు. సో కాబట్టి ఈ రెండు మూడు విషయాలను గమనించి దీంట్లో ప్రధానంగా మీరు ఏం చూస్తారంటే అప్లికేషన్ డేట్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉండొచ్చు, మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉండొచ్చు, పోస్టుల వివరాలు ఏంటి, ప్రధానంగా చూడాల్సింది పోస్టుల వివరాలు చూడాలి. అండ్ రిజర్వేషన్స్, నెక్స్ట్ వచ్చేసి రిజర్వేషన్స్ మనం గమనించాలి. పోస్టుల వివరాలు, రిజర్వేషన్స్, అప్లికేషన్లు మనం చూడాల్సింది అంతే. క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఇప్పుడు పెట్టాలా తర్వాత పెట్టాలా, సో ఇలాంటివి ఏ అంటే సర్టిఫికేట్స్ ఏమైనా అప్లోడ్ చేయాలా లేదా ఓన్లీ డీటెయిల్స్ ఇవ్వాలా, ఇవన్నీ మనం ప్రాపర్గా చేయాలి. ఎందుకంటే సో మళ్ళీ వెరిఫికేషన్ టైంలో ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు, వెరిఫికేషన్ టైంలో సో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా మీరు సో ఇవన్నీ తరోగా చూసి చదివి అప్లై చేయండి. ప్రింట్అవుట్ తీసుకోండి, ఆన్లైన్ సాఫ్ట్ కాపీ మెయిల్లో పెట్టుకోండి, మాన్యువల్ కాపీ కూడా తీసుకోండి, దగ్గర పెట్టుకోండి. రెండింటి పరంగా మనకు అవసరం ఉంటుంది. కంపల్సరీ మెయిల్లో పెట్టుకోవాల్సిందే. మనకి ఏదైతే ప్రింట్అవుట్ మన అప్లికేషన్ ఫామ్ వస్తుందో ప్రింట్ మెయిల్లో పెట్టుకోవాల్సిందే ఒకటి మనం. సో హార్డ్ కాపీ కూడా తీసి పెట్టుకుంటే చాలా బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం. సో కాబట్టి ఏపీ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరికీ ఆల్ the best. Application ఈ రోజే చేసేయండి, ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. మీ ప్రిపరేషన్ పరంగా MASTERS ONLINE మీకు సపోర్ట్ చేస్తుంది. టెస్ట్ సిరీస్ని మేము అవైలబుల్ చేస్తున్నాము. సో నెక్స్ట్ ట్వంటీ సెకండ్ రోజు మేము టెస్ట్ సిరీస్ని లాంచ్ చేయబోతున్నాము. సో కాబట్టి మా ఇక్కడ MASTERS ONLINE channel subscribe చేయండి, షేర్ చేయండి. Thank you very much.